అందరికీ నమస్కారం. మే పదమూడవ తారీఖు నాడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎన్నికల ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మనకు మూడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అదేవిధంగా thousand twenty one polling stations కూడా ఉన్నాయి. దాదాపుగా ఏడు లక్షల డెబ్బై ఒక వేల నూట తొంభై మూడు మంది ఓటర్లు తమ ఓటు హక్కును ఈ ఎన్నికల్లో సద్వినియోగం చేసుకోనున్నారు. ముఖ్యంగా ఇందులో గమనించాల్సింది ఏంటంటే ఇందులో మహిళల శాతం అధికంగా ఉంది. దాదాపుగా నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మంది మహిళలు పురుషుల కంటే అధికంగా ఉన్నారు. గత ఎన్నికల కంటే ఈ సంవత్సరం పోలింగ్ శాతాన్ని పెంచడానికి అన్ని ఏర్పాట్లు చురుగ్గా చేపడుతున్నాము. ముఖ్యంగా ఈ జిల్లాను నూట డెబ్బై రెండు సెక్టార్లుగా విభజించి నూట డెబ్బై రెండు సెక్టర్ ఆఫీసర్స్, అదేవిధంగా నూట తొంభై ఒక్క మంది రూట్ ఆఫీసర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరి ఆధ్వర్యంలో కనీస వసతుల వసతుల ఏర్పాటుకు ప్రతి పోలింగ్ స్టేషన్ ఇప్పటికే పలుమార్లు విజిట్ చేసి అక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పోలింగ్ సిబ్బందికి సంబంధించి ఇప్పటికే రెండు విడతలుగా వారికి శిక్షణా కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. మనకు మూడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ విడివిడిగా రంపచోడవరంలో ఒకటి, అదేవిధంగా అరకు, పాడేరు నియోజకవర్గాలకు సంబంధించి నియోజకవర్గాల్లోనే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు లొకేషన్స్ లో రిసెప్షన్ సెంటర్స్ ఉంటాయి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పాడేరులో అరకు మరియు పాడేరుకు సంబంధించినటువంటి రిసెప్షన్ ఉంటుంది. అదేవిధంగా రంపచోడవరంకు సంబంధించి అక్కడ బాలుర ఆశ్రమ పాఠశాలలో ఈ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. పోల్ టైమింగ్స్ మే పదమూడవ తారీఖు మార్నింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే. ఇది మన జిల్లాకు మాత్రమే ప్రత్యేకం. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పోలింగ్ అనుమతించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పోలింగ్ ఏర్పాట్లు అనేవి పూర్తి స్థాయిలో చేపట్టడానికి గాను ప్రతి గ్రామాన్ని ఇప్పటి ఇప్పటికే చాలాసార్లు ఇక్కడ ఉన్నటువంటి బూత్ లెవెల్ ఆఫీసర్స్, అదేవిధంగా పిఓస్ మరియు ముఖ్యంగా ముఖ్యంగా ఈ సెక్టర్ ఆఫీసర్స్ వీరందరూ కూడా పలుమార్లు విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాన్ని ఇప్పుడే పరిశీలించడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లోనూ పూర్తి స్థాయిలో సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తున్నాము. ముఖ్యంగా పోలింగ్ శాతాన్ని పెంచడానికి అవగాహన కార్యక్రమాలు, స్వీప్ కళాజాతాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత ఎన్నికల్లో అరకులో డెబ్బై ఒక్క శాతం, అదేవిధంగా పాడేరులో అరవై ఒక్క శాతం మరియు రంపచోడవరంలో డెబ్బై ఏడు శాతం వరకు పోలింగ్ నమోదైంది. ఈ ఈ ఎన్నికల్లో ప్రతి ప్రతి అధికారి కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి అధికారి కూడా తగిన చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ వెయ్యి ఇరవై ఒక్క పోలింగ్ స్టేషన్స్లో కూడాను వెబ్కాస్టింగ్కి సంబంధించి దాదాపుగా ఆరు వందల తొంభై ఐదు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో వెబ్కాస్టింగ్ లైవ్ స్ట్రీమింగ్తో పాటు మరియు సీసీ కెమెరాలు, వీడియోగ్రఫీ కూడా చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వెబ్కాస్టింగ్కి సంబంధించి లైవ్ కాస్టింగ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లోను, అదేవిధంగా సిఇఓ ఆఫీస్లో కూడా చూడడానికి వీలవుతుంది. ముఖ్యంగా ఎటువంటి అవాంతరాలు లేదా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా ఈవీఎంస్ సంబంధించి పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రిజర్వ్ ఈవీఎంస్ ఉన్నటువంటి సెక్టర్ ఆఫీసర్స్ తమ పరిధిలో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్కు తరచూ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలను పరిశీలించి ఏదైనా అక్కడ టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టయితే వారి దగ్గర ఉన్నటువంటి ఈవీఎంస్ కూడా ఇష్యూ చేసి అక్కడ పోలింగ్ ని కొనసాగిస్తారు. అదేవిధంగా పోలింగ్ సరళిని పరిశీలించడానికి మైక్రో అబ్జర్వర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వైజాగ్ నుంచి మనకు దాదాపుగా రెండు వందల మంది మైక్రో అబ్జర్వర్స్ నియమించడం జరిగింది. వీరందరూ కూడా డైరెక్ట్ గా జనరల్ అబ్జర్వర్ గారికి రిపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా వీరు పోలింగ్ సరళిని పరిశీలించి అక్కడ ఏవైనా అంటువర్డ్స్ అంటువర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినట్టయితే వాటిని అన్నింటినీ కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ మైక్రో అబ్జర్వర్స్ రిపోర్టు, అదేవిధంగా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ రిపోర్ట్ను కూడాను మరి పోలింగ్ తదుపరి తదుపరి రోజు పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ అనేది రేపు అంటే పన్నెండవ తారీఖు డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం యొక్క హెడ్ క్వార్టర్లో చేపట్టడం జరుగుతుంది. పోలింగ్ సిబ్బంది అందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు రేపు ఉదయం ఐదు గంటల కల్లా చేరుకోవాల్సిందిగా వారికి ఇదివరకు ఫోన్ల ద్వారా సమాచారం కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా మనకు చాలా దూర దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పోలింగ్ స్టేషన్స్ చాలా ఉన్నాయి కాబట్టి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా పోలింగ్ సిబ్బంది కూడా సకాలంలో చేరుకునే విధంగా వారికి కూడా రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడి నుంచి అంటే పాడేరు నుంచి లేదా అరకు ప్రాంతం నుంచి రంపకు చేరుకోవడానికి కూడా తగిన సదుపాయాలు, వాహన సౌకర్యం కూడా కల్పించి వారు అక్కడ చేరుకున్న పిదప వారికి తగిన వసతి, అదేవిధంగా ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా మేము చూసుకోవడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీస్ సిబ్బంది మాత్రం సకాలంలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కి చేరుకుంటేనే వారు సకాలంలో మరి పోలింగ్ సామాగ్రిని అంతా కూడా వెరిఫై చేసుకుని ఈవీఎంస్ తో పాటు వారు వారి వారి గమ్యస్థానాలకు చేరుకోవడానికి వీలవుతుంది. ముఖ్యంగా మనకి ఏవైతే శిఖర గ్రామాలు లేదా ఇన్యాక్సెసిబుల్ విలేజెస్ ఉన్నాయో వాటికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలకు చేరుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ కి కూడా సన్నద్ధం చేయడం జరిగింది. వారికి స్వ వారికి ప్రత్యేకంగా జీపు లేదా బస్సు లేదా ఆటో సదుపాయం కల్పించడం ద్వారా వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వారి ఓటును సద్వినియోగం చేసుకునే విధంగా చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అంటే రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి కొన్ని పోలింగ్ స్టేషన్స్ లో హెలికాప్టర్ ద్వారా కూడాను మనం పోలింగ్ మెటీరియల్ ను అదేవిధంగా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ను పోలింగ్ తర్వాత లిఫ్ట్ చేయడం జరుగుతుంది. రంపచోడవరానికి సంబంధించి ఆరు పోలింగ్ స్టేషన్స్, గుర్తేడు, పాతకోటకు సంబంధించి రెండు హెలిప్యాడ్స్ ఏర్పాటు చేశాము. దాదాపు నాలుగు హెలికాప్టర్స్ మనకు ఈ పోలింగ్ సామాగ్రిని తరలించడంలో ఉపయోగపడతాయి. దీనికి సంబంధించి ఈ రోజు ఒక ట్రయల్ కూడా చేయడం జరిగింది. సో మన మన అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించిన వరకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా పూర్తి శాంతి భద్రతలతో ఈ ఎన్నికలను సజావుగా నిర్వహించడానికి అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. ఓటర్లను కోరేది ఏంటంటే ముఖ్యంగా మనకు గత ఎన్నికల కంటే ఎక్కువ పోలింగ్ శాతం నమోదు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మరి కొత్తగా ఆ, నమోదు చేసుకున్నటువంటి యువతి యువకులు కానివ్వండి, మహిళలు అందరూ కూడా ముందుకు వచ్చి తమ ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Ballot voting madam గారు, ముందుగా ఇచ్చేది ఎంపీయా ఎమ్మెల్యే, అదొకటి అనుమానాస్పదంగా ఉందండి, జనాల్లో క్లారిటీ లేదు.
ఈ పోలింగ్ స్టేషన్ సెటప్ ఎలా ఉంటుందనేది ప్రత్యేకంగా ఒక వన్ మినిట్ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సమగ్రంగా వివరించడం జరిగింది. కేవలం ఒక్క ఒక్క నిమిషం వారు ఆ వీడియోని పరిశీలించినట్టయితే ముందు లోక్సభ స్థానానికి బ్యాలెట్ ఇవ్వడం, తదుపరి మాత్రమే అసెంబ్లీ స్థానానికి బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్ గా తెలుస్తుందండి. ఈ విషయం గురించి పదే వారందరికీ కూడా పదే పదే చెప్పడము, తర్వాత ప్రజెంటేషన్ ద్వారా కూడా తెలియపరచడం జరిగింది. వీటన్నింటినీ కూడా వాట్సాప్ గ్రూప్ లో కూడా షేర్ చేస్తూ టైం టు టైం వారందరికీ కూడా ప్రతిసారి వివరించడం కూడా జరుగుతుంది. పోలింగ్ కేంద్రానికి సంబంధించి ఏర్పాట్లు ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉండడానికి పన్నెండో తారీఖు వారు పోలింగ్ కేంద్రానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను, వసతులను వెరిఫై చేసుకుని పోలింగ్ స్టేషన్ సెటప్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా ఈ ఈ పన్నెండో తారీఖు రాత్రి నిర్ణయించుకుంటారు. సో that తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి ఏదైతే మాక్ పోల్ స్టార్ట్ అవుతుందో దానికి సంబంధించి ఎటువంటి అవాంతరం ఉండదు.